దొంగిలించిన సొత్తు కొనుగోలు చేసిన వ్యక్తి అరెస్టు చేసినట్లు కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం విలేకరుల సమావేశంలో తెలిపారు కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న కమ్మరపల్లి గ్రామం నిజామాబాద్ జిల్లా ప్రస్తుతం ఏసపల్లి ఆర్మూర్ మండలంలో నివాసముంటున్న టేకు చిరంజీవి అంతర్ జిల్లా దొంగను పోలీసులు అరెస్టు చేశారు ఇతని నుండి భారీ మొత్తంలో దొంగిలించిన బంగారు వెండి ఆభరణాలు నగదు మరియు దొంగతనాలకు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నిజామాబాద్ జిల్లాకు చెందిన టేకు చిరంజీవి ఇరవై రెండు హార్వెస్టర్ డ్రైవర్గా పనిచేస్తూ జల్సాలకు అలవాటు పడ్డాడు సులువుగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఇతను పగలంతా తాళం వేసిన ఇళ్లను గుర్తించి రాత్రిపూట చోరీలకు పాల్పడుతున్నాడు ఇతను తన మారుతి ఫ్రాంక్స్ కారు నమ్ టీజీ ఒకటి ఆరు ఏడు సున్నా ఐదు లో కరీంనగర్ నిజామాబాద్ జిల్లాల్లోని వేర్వేరు గ్రామాల్లో దొంగతనాలు చేసినట్లు అంగీకరించాడు ఈ కేసును ఛేదించడంలో కృషి చేసిన ఏసీపీ వెంకటస్వామి ఏసీపీ జాన్ నరసింహులు తిమ్మాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సదన్ కుమార్ ఎస్ ఇన్స్పెక్టర్ ప్రకాష్ ఎల్ ఎస్ఐ శ్రీకాంత్ క్రైమ్ పార్టీ కానిస్టేబుల్ నరేష్ జైపాల్ సిసిఎస్ కానిస్టేబుల్ రాజశేఖర్ వేణుగోపాల్ లను కరీంనగర్ పోలీస్ కమిషనర్ ప్రత్యేకంగా పోలీస్ అభినందించారు Thank you. మండల్ టెన్త్ జూన్ రోజు ఫస్ట్ దొంగతనం జరిగింది తర్వాత మళ్ళీ థర్టీ జూన్ రోజు ఇరవై రోజుల తర్వాత థర్టీ జూన్ రోజు రాముడుగురు మండలం షానగర్ విలేజ్లో జరిగింది మళ్ళీ సిక్స్టీన్ డేస్ తర్వాత సిక్స్టీన్ జూలై రోజు గంగిపల్లి విలేజ్ మానకూడరు మండలం మళ్ళీ ట్వంటీ సెకండ్ జూలై రోజు కోరట్ల విలేజ్ తింబాపూర్ మండలం ట్వంటీ థర్డ్ జూలై రోజు ఓపన్పల్లి విలేజ్ చిగుడు మామిడి మండలం ట్వంటీ ఫోర్ జూలై రోజు గురల్ డిషియలీ్యాషన్స్ కూడా చాలా తీసుకున్నారు ఈ మనకి అప్పుడు దొరకలేదు కానీ జరిగిన తర్వాత ట్వంటీ జూలై ట్వంటీ జూలై ట్వంటీ జూలై తర్వాత మనకి తెలిసింది ఇది ఒకటే గ్యాంగ్ ఇన్వాల్వ్ ముందు గ్యాంగ్ అన్నాము కానీ మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇది తెలిసింది సింగిల్ ప్రాపర్టీ ఆఫెండ్ దీంట్లో మోడల్ సపరేట్ ఎట్లా అంటే అతనికి పర్సనల్ కార్ ఉంది భారతి కార్ ఈ టార్గెట్స్ రూరల్ ఏరియా అర్బన్ ఏరియాలో ఇక్కడ మొత్తం సీసీటీవీ కెమెరా ఉంది మన పెట్రోల్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి రూరల్ ఏరియాస్లో ఎక్కడైనా లాక్డ్ హౌసెస్ ఉంటాయి అది ఫస్ట్ రెక్కే చేస్తారు సో డే మొత్తం ఆ ఏరియా గురించి ఐడియా లేదు జస్ట్ నార్మల్గా ర్యాండమ్గా తిరుగుతారు డే టైంలో ఎక్కడైనా ఎల్లులో ఆ ఉంటాయి లొకేషన్ గూగుల్ మ్యాప్స్లో లో మార్క్ చేసుకొని ఈ విల్ సెండ్ ఇన్ మార్క్ చేసుకుని వాట్సాప్లో తర్వాత మళ్ళీ రాత్రి సేమ్ ప్లేస్కి వస్తారు ఎందుకంటే అతను ఈ ఏరియాలో వస్తారు కాబట్టి అతనికి అంత లొకేషన్ ఆడేయలేదు సో ఇది గూగుల్ మ్యాప్స్ టెక్నాలజీ యూజ్ చేసి ఈ విల్ మార్క్ లొకేషన్ ఆఫ్ పాసిబుల్ హౌసెస్ ఇది ఆఫెన్స్ చేయవచ్చు అండ్ రాత్రి మళ్ళీ మిడ్ నైట్ మిడ్ నైట్ తర్వాత జనరల్గా వచ్చి ఇట్లా దౌర్తనం చేస్తారు ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ జూలై రోజు కూడా ఇట్లా జరిగింది కానీ అప్పుడు హెవీ వర్షం కూడా ఉంది సిటీ అండ్ డిస్ట్రిక్ట్ లో ఇది కాకుండా కూడా ఇది చేశారు ప్రికాషన్స్ మాస్క్ వేసుకొని గ్లవ్స్ వేసుకొని చేశారు కాబట్టి మనం యూస్ కూడా తక్కువ కానీ ఈ ఆఫెన్స్ అయిన తర్వాత సిరీస్ ఆఫెన్స్ అయిన తర్వాత స్పెషల్ టీమ్ పెట్టడం జరిగింది దీంట్లో లేకంనగర్ టౌన్ ఇన్ఛార్జ్ కరీంనగర్ డివిజన్ వెంకటస్వామి

పర్సన్ స్కోర్ పర్సన్ కి అంబేషాలు నిజాంబాద్ నందిపేట మండలం అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది మొత్తం ఆల్ ద రికవరీలో స్పోలర్ ప్రాపర్టీ ఎయిటీన్ తోలా గోల్డ్ వన్ సిక్స్టీ ఫోర్ తోలా సిల్వర్ అండ్ వన్ ల్యాక్ రూపీస్ క్యాష్ ఇది వర్క్ వన్ మొబైల్ ఫోన్ అండ్ వన్ మారుతి ఫ్రం స్కార్ ఇది కాకుండా ఆఫెన్స్ కోసం యూస్ చేసిన ఐటమ్స్ ఐరన్ రాడ్స్ హ్యామర్ స్క్రూ డ్రైవర్ చీజల్ తర్వాత మాస్క్ అండ్ గ్లవ్స్ ఇది కూడా అక్యూస్డ్ పొజిషన్ లో దొరికింది ఇతని మీద ఇంత ముందు అఫెన్స్ లేదు ఫస్ట్ టైం అఫెండర్ కానీ ఇది మనీ కోసం ఇది అఫెన్స్ కోసం చేశారు ఇంకా దీంట్లో ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఇప్పటి వరకు ముగ్గురుది ఇన్వాల్వ్మెంట్ మనకి నోటీస్ లో వచ్చింది దీంట్లో ఇద్దరికి అరెస్ట్ జరిగింది అండ్ దీంట్లో ఒక పర్సన్ స్టిల్ ఎలుసుకోండి వీళ్ళు కోసం కూడా వర్క్ ఇంజిన్స్ ఫేసింగ్ ఇది కాకుండా జనరల్ కూడా ప్రివెంటివ్ మేము ఫోకస్ చేసాము ఇంతకుముందు సమ్మర్ సీజన్లో కూడా చాలా జరిగింది ఇంతకుముందు చేసిన ప్రెస్ లో కూడా నేను అన్నాను ఏంటి అంటే ఇక్కడ జనరల్ హ్యాబిట్ ఏంటి అంటే జనాలకి ఎస్పెషలీ విలేజ్ ఏరియాలు వాళ్ళు గేట్ ఓపెన్ చేసి పడుకుంటారు సో ఇట్లా చేస్తే ఆపరేటర్స్ హౌసెస్ తర్వాత లాక్ ఉండకపోతే ఇన్సైడ్ లాక్ ఉండకపోతే ఈజీగా దొంగతనం చేయవచ్చు సో దీని గురించి అప్పుడు వేట్ అవేర్నెస్ రిగార్డింగ్ దిస్ ఇట్లా జరుగుతుంది మళ్ళీ ఈ టైప్ ఆఫెన్స్ ఎట్లా అవాయిడ్ చేయాలి దీనికోసం పోలీస్ తరఫు నుంచి ప్రివెంటివ్ పెట్రోలింగ్ మేము పెంచుతున్నాము రీసెంట్గా హైవే పెట్రోల్ కూడా అది తిమ్మకు సైట్ అది స్టార్ట్ అయింది ఇది కాకుండా ఇక్కడ ఎక్కడ అయితే హాట్స్పాట్స్ ఉన్నాయి ఎక్కడ అయితే అది ఐడెంటిఫై చేసి సిసిటీవీ కెమెరా ఇన్స్టాలేషన్ అండ్ ఎగ్జిస్టింగ్ ఉన్న కెమెరాస్ ఎక్కడైనా పని చేయట్లేదు అది కూడా మేము మార్క్ చేసి దీనికి రిప్లేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం దెన్

ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి లేకపోతే జస్ట్ మీరు ఫోటో వీడియో రికార్డ్ చేయండి బీర్ ఉంటే బండి నెంబర్ రికార్డ్ చేయండి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి యాదవ్ వెరిఫై చేస్తాం కానీ ఇట్లా ఒకటి యాక్షన్ తీసుకుంటే చాలా ప్రివెంట్ అవుతుంది ఇదే కాకుండా విలేజ్ లెవెల్లో ప్రతి విలేజ్ విలేజ్ పోలీస్ ఆఫీసర్స్ కూడా అలాట్మెంట్ జరిగింది వాళ్ళు కూడా విలేజ్ పోయి జనరల్ అవేర్నెస్ ఎక్సైజ్ తో పాటు ఇది కూడా అవేర్నెస్ చేస్తారు వాళ్ళు కూడా కాంటాక్ట్ ప్రతి విలేజ్లో డిస్ప్లేట్ ఉంటాయి వాళ్ళు కూడా డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు ఏమైనా విలేజ్లో సస్పిషియస్ మూవ్మెంట్ ఇష్యూస్ ఉంటాయి వాళ్ళు కూడా ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు అదే కాకుండా ఇంకా ప్రివెంటివ్ పోలీసింగ్ కోసం ఎగ్జిస్టింగ్ ఉన్న పాస్ట్ అపరెంటర్స్ మీద కూడా మేము నిఘా పెడుతున్నాము ఎవరి మీద రౌడీ షీట్ లేదు హెమ్యూచువల్ ఒపరెంటర్స్ ఉంటాయి వాళ్ళ మీద రౌడీ సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేస్తాం సో ఈ ఆపరేషన్లో ముఖ్యంగా తివాపూర్ సర్కల్ని In charge of rural subdivision and the CCS team led by ACPCC. Both the teams have worked very hard and suitable.